నీ ఆత్మీయ జీవితంలో కొన్ని శ్రమలు వస్తాయి, కొన్ని కష్టాలు వస్తాయి, కొన్ని ప్రతికూలతలు వస్తాయి, కొన్ని నిందలు వస్తాయి, కొన్ని అవమానాలు వస్తాయి. అవి వచ్చినప్పుడు నీ ప్రేమ, దేవుని ఎడల నీకున్న ప్రేమ మార్పు చెందనిదిగా ఉన్నదా? కష్టం వచ్చినప్పుడు ఒక భక్తి, కలిసి వచ్చినప్పుడు ఒక భక్తి. నీ ప్రేమ మార్పు చెందుతుందేమో, నీ ప్రేమ దేవుని ప్రేమ కాదేమో. నీవు పరలోక తండ్రి ఎడలను కనపరిచే ప్రేమ అగాపే ప్రేమేనా, మార్పు చెందనిదేనా? ఒకరోజు ఒకలాగా ఒకరోజు ఒకలాగా ఉండే ప్రేమ మార్పు చెందే ప్రేమ. అంతేకాదు, తోటి మనిషి ఎడల నీ ప్రేమ ఎలా ఉంది? తోటి మనుషుని ఎడల నీ ప్రేమ ఎలా ఉంది? మన ప్రేమ మార్పు చెందుతుంది, కానీ దేవుని ప్రేమ, కానీ ఒక ఆత్మీయునిలో ఏ ప్రేమ పరిపూర్ణమవ్వాలి? దేవుని ప్రేమ. ఒక్క మాట చెప్పనా? మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయంలో ప్రేమ అనే మాట ఇరవై ఆరు సార్లు ఉంది. ఇరవై ఆరు సార్లులో ఇరవై ఐదు సార్లు అగాపే అనే ప్రేమ వాడబడింది. మార్పు చెందని ప్రేమ. ఒక విశ్వాసిలో ఉండవలసిన ప్రేమను గూర్చి మాట్లాడుతూ ఇరవై ఆరు సార్లు ప్రేమ అనే పదాన్ని వాడాడు యోహాను. ఆ యోహాను ప్రేమ అనే పదాన్ని వాడినప్పుడల్లా అగాపే అన్న ప్రేమ వాడాడు. దేవుని ప్రేమ అంటే నీ భార్యలో నువ్వు కనపరచవలసింది. నోటితో అనండి, దేవుని ప్రేమ అనొచ్చుగా. నీ భార్యలో నువ్వు కనపడవలసింది, నీ భర్తలో నువ్వు కనపరచవలసింది, అవిధేయులైన నీ పిల్లలలో కనపరచవలసింది, తోటి సహోదరులను కనపరచవలసింది, నీ శత్రువు ఎడలను కనపరచవలసింది. ఈ ప్రేమలో నువ్వు పరిపూర్ణమవ్వాలి. దేవుని ప్రేమ చూపటంలోను పరిపూర్ణమవ్వాలి. నీ ప్రేమ మార్పు చెందకూడదు. మార్పు చెందే ప్రేమ దేవుని ప్రేమ కాదు. నీకు అనుకూలమైన రోజున నీ భర్తలో ఒకలాగుండి, నీకు అనుకూలం కాని రోజున మరొకలాగా ఉండటం, ఒక రోజు ఒకలాగా ప్రేమించి మరొక రోజు ఇంకో ఒక రోజున స్వీట్లు ఆటలు తెచ్చేసి పెట్టి ఇంకో రోజునేమో తిన్నదల్లా ఎరిగేదట్టు చేస్తే ఇదేం ప్రేమరా బాబు? ఇదే ప్రేమ? నీ ప్రేమ మార్పు రాకూడదు.
ఇలాంటి ప్రేమ నీ జీవితంలో ఉంటే నీ కుటుంబంలో సమాధానం ఉండదా? నీకు నీ ప్రాకారాల్లో నెమ్మది ఉండదా? ఎందుకు నీ దేవుడు అవిధేయుడైన నిన్ను ప్రేమిస్తున్నట్లు? నీలో వంద లోపాలున్నాయి, ఇంకా నిన్ను ప్రేమిస్తున్నట్టు నువ్వెందుకు నీ భార్యను, నీ భర్తను, నీ బిడ్డలను ప్రేమించలేకపోతున్నావు? ఎందుకు నీ ప్రేమ మార్పు చెందుతుంది? నీ ప్రేమ సరైనది కాదు కాబట్టే నీ భర్తను దూరం పెట్టావు, నీ భార్యను దూరం పెట్టావు. నీ ప్రేమ సరైనది కాదు. అగాపే ప్రేమ మార్పు చెందకూడదు. నీ ప్రేమలో మార్పు రాకూడదు. దేవుని ఎడల నీ వైఖరి అలాగే ఉండాలి, తోటి మనుషుని ఎడల నీ వైఖరి అలాగే ఉండాలి. కనీసం ఒక క్రైస్తవుడు, ఒక ఆత్మీయుడు, రక్షింపబడిన వాడు ప్రేమలో పరిపూర్ణుడవ్వాలి. దేవుని ప్రేమ చూపడంలో పరిపూర్ణుడవ్వాలి. ఈ ప్రేమకు నాలుగు కొలతలు ఉన్నాయి. ఎన్ని? నాలుగు కొలతలు ఉన్నాయి. ఒకటి పొడవు అనండి, రెండు వెడల్పు అనండి, మూడు లోతు, నాలుగు ఎత్తు. ఈ నాలుగును పరిపూర్ణం చేయాలి. ప్రేమకు, దేవుని ప్రేమకు నాలుగు ఉన్నాయి. పొడవు ఉంది, వెడల్పు ఉంది, ఎత్తుంది, లోతుంది. ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం, మూడు పద్దెనిమిది.
మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బల బలపరచబట్లుగాను క్రీస్తు మీ హృదయములో విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగాను తమ మహి మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలెననియు మీరు దేవుని సంపూర్ణత యందు పరిపూర్ణ
మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగా క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా జీవించినట్లుగాను తన మహిమైశ్వర్యం చొప్పున మీకు దయచేయవలెనని మీరు దేవుని సంపూర్ణత యందు, దేవుని సంపూర్ణత యందు, దేవుని సంపూర్ణత యందు, దేవుని సంపూర్ణత యందు మీరు పూర్ణులగునట్లుగా, దేవుని సంపూర్ణతలో మీరు పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడవు, లోతు, ఎత్తు ఎంతో నువ్వు గ్రహించాలి. దేవుని ప్రేమ లోతెంతో, ఎత్తెంతో, పొడవెంతో, ఎడల్పు ఎంతో నువ్వు గ్రహించాలి నానా. అప్పుడే దేవుని సంపూర్ణత యందు నువ్వు పూర్ణుడవుతావో. ఆమేన్ చెప్పండి. ఎప్పుడు పరిపూర్ణుడవుతావు?
దేవుని సంపూర్ణత యందు, దేవుని ప్రేమలో నువ్వు ఎప్పుడు పరిపూర్ణవుతావు? దేవుడు నీ ఎడల చూపిన ప్రేమ పొడవెంతో, వెడల్పెంతో, ఎత్తెంతో, లోతెంతో నువ్వు ఎడగాలి. మొదటగా దేవుని ప్రేమ పొడవు ఎంతో తెలుసుకుందాం. దేవుని ప్రేమ పొడవు ఎంతో చెప్పనా? ఎంతో చెప్పనా? దీర్ఘశాంతం. ఆయన పొడవు ఎంత? దీర్ఘశాంతం, సహనం. ఆయన ప్రేమలో పొడవెంతంటే దీర్ఘశాంతం అంత. ఎంత? సాధారణంగా ఆయన కోప్పడ్డావు. ఎంత శాంతం ఆయనకి? ఎంత దీర్ఘశాంతం. ఎప్పుడో నిమిషం మాత్రం జస్ట్ అలా అని వెళ్ళిపోతాడు అంతే. నిమిషం మాత్రమే అలా అని వెళ్ళిపోతాడు. ఆయన ప్రేమ దీర్ఘశాంత. నిజంగా ఆయన దీర్ఘశాంతము కలవాడు కనుకనే ఈ రోజుకు మనం బ్రతుకున్నాం. ఆయన దీర్ఘశాంతము కలవాడు మాత్రం కలవాడు కనుకనే మన పాపములను బట్టి మనకు ఆయన తీర్పు చేయలేదు. చేశాడా చెప్పండి? ఈరోజు పనిష్మెంట్ వేశాడా నీకు? వేశాడా? వేయలా. ఒక దినం వస్తుంది, వేస్తాడు. ఇప్పుడు ఆయన ప్రేమనకు పరుస్తున్నాడు. నువ్వెంత చెడిపోయినడువైనా, ఎంత భ్రష్టుడు అయిపోయినా, దేవుణ్ణి ఎంత ఆయాసపరుస్తున్నా, ఆయన ప్రేమ దీర్ఘశాంతంతో కూడింది కాబట్టి మందిరంలోనే కూర్చొని షాటింగ్లు చేస్తున్నా బతికిపోయావురా ఎదవా. ఆయన ప్రేమ దీర్ఘశాంతం అంత పొడవు గనది కనుకనే నువ్వు అపవిత్రం చేసి వచ్చి బల్ల క్రమాన్ని తీసుకుంటున్నా బ్రతికి బట్ట కట్టుకొని బయటకు వెళ్తున్నావు. ఆయన దీర్ఘశాంత, ఆయన ప్రేమ దీర్ఘశాంతం అంత పొడవు గలది కాబట్టే ప్రభు బల్లను అపవిత్రంగా అయోగ్యంగా పుచ్చుకుంటున్నా కూడా నువ్వు బ్రతుకుతున్నావు. ఛాన్స్ ఇస్తున్నాడు. ఇంకా నీ ఎక్స్ట్రాలన్నీ దేవుడు చూస్తున్నాడు. ఆయన ప్రేమకు దీర్ఘశాంతం ఉంది, బ్రతికిపోతున్నావు.
ఈ సత్యాన్ని కీర్తనాకారుడైన దావీదు అంటాడు. నూట మూడవ కీర్తన, నూట మూడవ కీర్తన, నూట మూడవ కీర్తన పదవచనం.
మన పాపములను బట్టి మనకు ప్రతీకారము చేయలేదు,
మన పాపములను బట్టి మనకు ప్రతీకారము చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలము ఇయ్యలేదు.
మన దోషములను బట్టి మనకు.
ఇచ్చాడా? ఇచ్చాడా చెప్పు? నీ దోషాలను బట్టి నీకు ప్రతిఫలం ఇచ్చాడా? ఇస్తే ఇక్కడ కూర్చుంటావా? ఆయన ప్రేమకు దీర్ఘశాంతం ఉంది. ఆయన ప్రేమ పొడవు ఎంతంటే దీర్ఘశాంతం. అందుకనే ఈ రోజు కూడా నీ పాపములను బట్టి నీకు ప్రతీకారము చేయలేదు, దోషములను బట్టి నీకు ప్రతిఫలము ఇవ్వలేదు. ఆయన ప్రేమకు పొడవు ఉంది, దీర్ఘశాంతం ఉంది. దీర్ఘశాంతం అనే పొడవు ఉంది కాబట్టి బ్రతికి బట్ట కడుతున్నావు. ఈ రోజుకి నీ పాపములను బట్టి ఆయన నీకు ప్రతిఫలం ఇవ్వలేదు. ఈ రోజుకి నీ పాపములను బట్టి ప్రతీకారము చేయలేదు, నీ దోషమును బట్టి నీకు ప్రతిఫలము ఇవ్వలేదు. ఆయన ప్రేమ పొడవెంత? దేవుని ప్రేమ పొడవెంతండి? దీర్ఘశాంతం అంత. అర్థమైందన్న వాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి. దీర్ఘశాంతుడు కనుకనే ఈ రోజుకి మనం బ్రతికిపోయాం, బ్రతికిపోయాం. Praise the Lord.